హాయ్, హలో, నమస్తే, welcome back to bhnrchannel. ఇవాళ బిగ్ బాస్ రివ్యూతోనైతే నేను మీ ముందరికి వచ్చేసిన. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్ట్ నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఇక నిన్న ఎలిమినేషన్, మన రమ్య మోక్ష ఎలిమినేషన్ గురించి ఒకసారి మాట్లాడుకుందాము. ఆ ఎలిమినేషన్ గురించి మాట్లాడుకుంటూ మనకైతే ఫైనల్లీ మనం ఎదురు చూస్తున్న శ్రీజ అయితే బిగ్ బాస్ హౌస్లో ఉంది, నామినేషన్లో పాల్గొంది. అది మీకు ఆల్రెడీ నేను చెప్పిన. మళ్ళీ ఒకసారి ఏం జరిగింది, ఏంది కథ అనేది మనం మాట్లాడుకుందాము. ఫస్ట్ వచ్చేసి రమ్య మోక్ష గురించి మాట్లాడదాం. రమ్య మోక్ష ఎలిమినేషన్, ఎంతమందికి రమ్య మోక్ష ఎలిమినేషన్ కరెక్టే అని అనిపించిందో కామెంట్ ఖచ్చితంగా చేయండి. నాకైతే కరెక్టే అనిపించింది, ఎలిమినేషన్ రాంగ్ అయితే అనిపించలేదు, కరెక్ట్ ఎలిమినేషనే అని అనిపించింది. ఎందుకు అని కూడా చెప్తా నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళినాక తను ఒక్కటే స్ట్రాటజీ, ఎవరితోని మాట్లాడొద్దు, ఎవరితోని క్లోజ్ ఉండొద్దు, ఎవరితోని కలిసి ఉండొద్దు, నా గేమ్ ప్లాన్ ఏందో నేను వెళ్ళిపోవాలి, నేను ఆడాలి, నేను నాది నేను నిరూపించుకోవాలి, నేను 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 అన్నట్టుగానే ఉంది. చాలా వరకు బాండింగ్స్ ఎమోషన్స్ వద్దు అని అనుకుంది, వద్దు అన్నట్టుగానే ఉంది కదా. అయితే కొన్నిట్లలో రాంగ్ ఎక్కడ అయిపోయిందంటే, మన మాధురి విషయంలో ఫస్ట్ వాళ్ళిద్దరు అనుకున్నారు. తన ప్రకారం ఏంటంటే, అవును ఇద్దరం మాట్లాడుకోవద్దు అనుకున్నాం కదా, ఇద్దరం అనుకున్నాం కదా ఇట్లాంటి, మరి ఎందుకు సడన్గా మాధురి మారిపోయింది అని ఆలోచనలో పడడం మెయిన్ తప్పు అయిపోయింది. ఇప్పుడు తన ఆట తను ఆడుకుంటే బాగుండేది కదా. తన ఆట తను ఆడకుండా ఒక బాండింగ్ గురించి వెతకడం, ఇప్పుడు బాండింగ్సే వద్దు, ఎమోషన్స్ వద్దు అన్న స్టేట్మెంట్స్ ఏవైతే పాజ్ చేసిన మన రమ్య మోక్ష సడన్గా మాధురి గురించి ఆలోచించడం మొదలుపెట్టింది. ఇది కరెక్ట్ అనిపించలేదు. మరి అది కూడా ఒక బాండింగే కదా. ఖచ్చితంగా ఎవ్వరూ ఎన్ని రోజులు ఉండగలుగుతారు ఒక సపోర్టు, ఒక మనిషి మాట్లాడకుండా, ఆ మనిషి మన అన్న ఫీలింగ్ లేకుండా ఎన్ని రోజులు ఆ పరాయింట్లో ఉండాలనిపిస్తుంది చెప్పండి. ఎప్పుడు కానీ ఒక మనిషి మనకు మన అనిపించినప్పుడే వీళ్ళు మనోళ్ళు అన్న, అంటే నువ్వు గేమ్ స్ట్రాటజీ ఏదైనా చేయి, గేమ్లో వచ్చేసరికి ఏదైనా చేయి, కానీ మాట్లాడినంతసేపు పర్సనల్గా ఉన్నంతసేపు వీళ్ళు మనకు అట్రాక్ట్ అవుతున్నారు, వీళ్ళు మన ఫ్రెండ్, వీళ్ళు మన చుట్టం, వీళ్ళు మన పక్కం, వీళ్ళు మన బాండింగ్స్ ఉన్నారు అన్న ఫీలింగ్ లేకపోతే అక్కడ ఎక్కువ రోజులు మనం ఉండలేము కూడా. ఇక్కడ అదే జరిగింది. ఏ బాండింగ్స్ ఏ ఎమోషన్స్ పెట్టుకోకపోతే మాట్లాడడానికి దిక్కులేరు ఎవ్వరు. ఎవరితో అంత అటాచ్మెంట్ ఏం లేదు. ఈ మధ్యలో మధ్యలో ఇమ్ము వచ్చి గేమ్స్ ఏదో ఫన్నీ గేమ్స్ అట్లా ఇట్లా చేయడం తప్ప కరెక్ట్గా మంచి ఇట్లా రమ్య అరే రమ్య మా అన్నట్టుగా మన అన్నట్టుగా మాట్లాడినాకైతే అలా ఎవ్వరు లేరు. అంత ఈమె అంత దూరం పెట్టింది కాబట్టి వాళ్ళు కూడా అంత దూరం పెట్టాల్సి వచ్చింది, తప్పులేదు. ఎందుకంటే మళ్ళీ దగ్గరకు పోతే బాండింగ్స్ పెంచుకోవడానికి వస్తున్నారు, ట్రై చేస్తున్నారు అన్న అదే పడిపోతుంది అని చెప్పి అయిపోయింది. మళ్ళీ ఎప్పుడైతే లవర్స్ పార్క్ అని అన్న మనిషి తను కొన్ని విషయాలలో మాత్రం కొంచెం రాంగ్గానే బిహేవ్ చేసిందని చెప్పాలి. ఏ విషయంలోనంటే ఇప్పుడు పవన్ రీతు విషయంలో రీతుకి ఎక్కువ పవన్తో ఉండాలని చూస్తుంది, నీతో ఉండాలని చూస్తుందిరా, నువ్వు బ్యాడ్ అయిపోతావు అట్లా ఇట్లా అని చెప్పిన మనిషి ఒకానొక నాడు మాధురి రీతు మాధురి రమ్య మన పవన్ కూర్చున్నప్పుడు పవన్ ఈ ఇంట్లో ఎవరు ఇష్టము అని అంటే అందరికన్నా నాకు పవనే ఇష్టము, పవనే నాకు నచ్చుతాడు, పవన్ అంటేనే ఇష్టం అని చెప్పింది కదా. మరి అట్లా చెప్పిన మనిషి సడన్గా నాగార్జున సార్ అడగంగానే తమ్ముడు అని చెప్పింది. డిఫరెంట్ షాక్ అసలు. ఆ రోజు నాగ సార్ కూడా షాకే, ఏంది ఇంత సడన్గా ఫ్లిప్ అయిపోయింది పిల్ల అని చెప్పి. అట్లా సడన్గా చేంజ్ చేసేసరికి అదొకటి మైనస్ అయిపోయింది. మళ్ళీ ఈ వీడియోలన్నీ వేసి చూపించింది కదా, తనుజ గురించి, కళ్యాణ్ గురించి, ఇవన్నీ ఆమెకు అవసరం లేని టాపిక్స్, అనవసరమైన టాపిక్స్. తను గేమ్ ఆడనీకి, నీ గేమ్తో నువ్వు నిరూపించుకోవాలి నువ్వేంది అనేది. కానీ గేమ్ ఆడనీకి పోయినప్పుడు గేమ్తో నిరూపించుకోకుండా అక్కడ ఏమైపోయిందంటే ఎక్కువగా వీళ్ళ మీద ఫోకస్ చేయడం, వాళ్ళ వీడియోలు వాళ్ళ వాళ్ళ గురించి మాట్లాడడం, ఆ వీడియోలు బయట ప్లే అవ్వడం, ఆ ప్లే అయిన విధానం కరెక్ట్గా లేకపోవడం అనేది నాకు మైనస్ అయిపోయింది ఆమెకు ఓట్ల పరంగా నాకు అనిపించింది. అక్కడ మెయిన్ తనుజ కళ్యాణ్ గురించి మాట్లాడుకుంటే అయిపోతుండే. ఎందుకంటే తనుజ ఎప్పుడైనా సరే చేస్తుండో లేకపోతే మాట్లాడుతుండో ముట్టుకుంటుండో ఇట్లాంటి ఆమె పర్సనల్, ఆమెకు నచ్చితే వేస్తాడు లేకపోతే లేదు. ఆమె ఆల్రెడీ క్లియర్గా చెప్పించింది, నాకేం లేదు, నాకు ఆల్రెడీ తనకు బాయ్ ఫ్రెండ్ బయట ఉన్నాడు, అందుకని తను సీరియస్గా రిలేషన్షిప్లో ఉండాలనుకోలేదు. చెప్పేసింది కూడా, ఆ విషయం చెప్పేసింది కూడా. చెప్పినాక కూడా అట్లా వెళ్ళడం అంటే మాట్లాడడం చేయడం అది ఏదో కళ్యాణ్ స్ట్రాటజీ, సరే చూద్దాం బాగుంది, నాకు తన పాత గర్ల్ ఫ్రెండ్ లాగా అనిపించిందో మరి ఎట్లనో తను మాట్లాడడం చేయడం అనేది తన ఒపీనియన్, అదంతా పక్కన పెడితే ఇక్కడ రమ్య మోక్షకి అవసరం లేదు. అన్నిసార్లు ఆ మాటలు అంటే అవన్నీ అనడం, ఆ వీడియోలను బయటకు రావడం చాలా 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 మైనస్ అయిపోయిందని చెప్పొచ్చు. ఇంకా గేమ్ పరంగా చూసుకుంటే కూడా గేమ్లో తనకు వచ్చిన అవకాశాన్ని వాడుకొని ఎట్లా ఆడాలని నిరూపించుకోవాలి, నేను ఎట్లా ముందుకు వెళ్ళాలి, ఎట్లా పోటీగా ఆడాలని నిరూపించుకోవాలి. వచ్చిన కొత్త కాబట్టి ఖచ్చితంగా నిరూపించుకోవాలి. అదంతా పక్కన పెట్టి త్యాగాలు చేసి ఇప్పుడు బయట లైవ్ మొత్తం ఎవ్వరు చూడరు, బయటకు వచ్చి ఆ 1.5 hour episode మాత్రమే చూస్తారు. ఆ టైంలో తను డబ్బుల వరకు ఇచ్చిందన్న విషయం కనబడలేదు ఎక్కువ మందికి. ఏం కనబడ్డది, తనకు అసలు డబ్బులే లేవు, తన దగ్గర ఏం లేదు, జీరోనే ఉంది అన్న విషయం మాత్రమే క్లారిటీ వచ్చింది చాలా మట్టుకు.
తన దగ్గర డబ్బులు ఉన్నాయా, ఎంత వచ్చినాయి, ఎవరికి వంచింది, ఇవన్నీ కనబడలే. లైవ్ కాదు కదా, కనబడలేదు. అట్లా ఏమైపోయిందంటే, ఓర్ని అవ్వ వీళ్ళు వారమంతా గేమ్ ఆడితే ఈమె దగ్గర రూపాయి లేదంటది, ఈమె గేమ్ ఆడలేదా అన్నట్టుగానే అయిపోయింది. నువ్వు గేమ్ ఎంతనన్నా ఆడినా ఆడ గేమ్ ఆడనట్టుగానే అయిపోయింది. కాబట్టి ఇది కూడా ఒక మైనస్ అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఆది వచ్చినప్పుడు హైపర్ ఆది సండే ఎపిసోడ్లో మనకు హైపర్ ఆది వచ్చారు కదా, వచ్చినప్పుడు బయట ఏం జరుగుతుంది, ఎట్లా పోర్ట్రే అవుతుందన్న విధానాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి తనకు ఏదో చిన్న హింట్లు ఇచ్చిండు. తను అది తీసుకోలేకపోయింది, కరెక్ట్గా తీసుకోలేదు. ఎటకారం ఎక్కువ అనిపించి thank you అని చెప్పిన విధానం కూడా చాలా బ్యాడ్గా ఉంది. నిన్న శివాజీ గారు కూడా ఇదే చెప్పారు ఇంటర్వ్యూలో. ఒక మనిషి తన గురించి బయట ఇట్లా అవుతుంది అని జాగ్రత్త పడమని చెప్పడానికి ట్రై చేస్తున్నప్పుడు నువ్వు మాట్లాడిన విధానం, నువ్వు thanks చెప్పిన విధానం కూడా కరెక్ట్ లేదు. అంత యాటిట్యూడ్తో ఎందుకు చెప్పాల్సి వచ్చింది అని అంటే, లేదు నేను బాగానే చెప్పిన, ఆయనకు అట్లా అనిపించింది ఏమంటే, ఆయనకే కాదమ్మా ప్రతి ఒక్కరికి. నేను ఆ రోజు కూడా ఈ వీడియో చేసి పెట్టిన, ప్రతి ఒక్కరికి ఆ రోజు హైపరాదితో మాట్లాడిన విధానంలో thank you చెప్పిన విధానం అయితే చాలా గలీజ్గా ఉంది. అంటే ఒక యాటిట్యూడ్తో చెప్పినట్టు ఉంది, మంచిగా చెప్పినట్టు అనిపించలేదు. అది కరెక్టే కాదు, అట్లా చెప్పడం కరెక్టే కాదు నన్ను అడిగితే. తీసుకోదు, ఏదన్నా చెప్తే సడన్గా తీసుకోదు. అంటే బయట నుంచి అట్లా అలవాటు అయిపోయిందా, లేకపోతే ఆల్రెడీ జనాలతోని చాలా ఇష్యూస్ వచ్చినాయి అవి ఇవి అని చెప్పింది కదా, అట్లాంటి వాటి వల్ల ఇట్లా అంటే తీసుకోలేకపోతుందా మనుషులు ఏదైనా చెప్తే అనే విషయం అనిపించింది నాకు. ఏజ్లో ఇంకా చిన్నదే పాపం, 25, 24 ఏమో ఉన్నాయంట. నాకు అట్లా చెప్పినాక కూడా అనిపించింది. అంటే మాటల తూటాలతో నేను ఎక్కువసార్లు ఎన్నిసార్లు అన్నానో నాకు తెలుసు. ఎక్కువసార్లు రమ్యక్క రమ్యక్క అన్న విధానం అనడానికి కారణం కూడా అదే. మాటలు మనిషి ఏజ్ అంటే మేబీ ఉండొచ్చు 30, 40 అన్న ఆ మాత్రం మాటలు ఆ తీరుగా మాట్లాడుతుంది, మరి ముదురు టెంకి లెక్క ఉండొచ్చు అన్నట్టుగానే బిహేవ్ చేసింది. మరి చూస్తే చిన్నపిల్ల, మాటలు మంచిగా ఇట్లా ఎట్లా మాట్లాడినా అట్లా మాట్లాడి ఎంత క్యూట్గా గేమ్ ఆడాలో అంత క్యూట్గా గేమ్ ఆడుంటే ఖచ్చితంగా బిగ్ బాస్ హౌస్లో ఉంటుండే. మాటలు అన్నెసెసరీగా మాట్లాడడం, ఆ ఫ్లిప్ అవ్వడం, అందరి గురించి అనవసరమైన ముచ్చట్లు, అందరి గురించి అనవసరం. బిగ్ బాస్ హౌస్లో మిగతా వాళ్ళు లేరా, వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుతున్నారా, వాళ్ళ గేమ్ వచ్చేసరికి వాళ్ళు గేమ్ ఆడుకుంటున్నారు, అయిపోతుంది. అయినా అక్కడ అంత పెద్ద తప్పేం జరగట్లేదు. కళ్యాణ్ తనుజ విషయంలోనైతే ఏం పొరపాటు, కళ్యాణ్కి ఇంప్రెస్ చేయాలని చూస్తున్నాడు కానీ ఇంప్రెస్ అవ్వట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఆమెకు కమిటెడ్ కాబట్టి. అది బయటైనా జరుగుతాయి అట్లాంటివి, కానీ మనం బిగ్ బాస్ హౌస్లో స్పెషల్గా చూస్తున్నాం కాబట్టి మనకి ఇన్ని కెమెరాల మధ్యలో చూస్తున్నాం కాబట్టి మనకు స్పెషల్గా నడుస్తుంది అంతే.
అది వాళ్ళ ఇష్టం. అవన్నీ తీసుకొచ్చి నువ్వు నెత్తి మీద పెట్టుకొని నీ గేమ్కి వచ్చేసరికి జీరో చూపించి నీ గేమ్ అనేది తెలియకుండా నువ్వు నామినేషన్స్లో వేసిన పాయింట్స్ ఏంది, అలా అన్ని పాయింట్స్ అవసరమా? నువ్వు రిలేషన్స్ పెట్టుకోవడానికి వచ్చావు, నువ్వు బంధాలు పెట్టుకోవడానికి వచ్చావు, నువ్వు మ్యానిపులేటర్, నువ్వు సెల్ఫిష్, నువ్వు డ్రామా క్వీన్, ఇవన్నీ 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 అనడం చాలా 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 తనకే ఎఫెక్ట్ అయిపోయింది అనిపిస్తుంది నాకైతే. అందుకే ఒక్కటే ఒకటి ఎన్ని చేసినా అక్కడ తనుజ మాత్రం ఒక విజిల్తో సమాధానం చెప్పింది. తిను మాత్రం ఎంత రచ్చ చేసినా లాస్ట్కు వెళ్ళాల్సి వచ్చింది. ఇన్ కేస్ నామినేషన్ వేసే పద్ధతి వేరే ఉంటే ఇంకా బాగుండేదేమో, చెప్పే విధానం వేరుంటే ఇంకా బాగుండేదేమో. ఆ వీకే వీడియోలు చూపించి ఒకటి మైనస్ అయిపోయింది, నామినేషన్ వేసిన విధానం 2 మైనస్ అయిపోయింది. అదే వీడియోలు వేసి చూపించిన టైంలో తనుజ నామినేషన్ వేసి తను వేయకుంటే ఇంత ఎఫెక్ట్ కాకపోతుండేనేమో అని నేను అనుకున్నా. వేసిన పద్ధతి కూడా వేరే ఉంటే ఇంకా బాగుంటుండేనేమో అని నాకు అనిపించింది. నిన్న శివాజీ గారు అడిగే ప్రశ్నలకు ఒక్కొక్క ప్రశ్నకి సమాధానమే రాలేదు, గట్టిగా మాట్లాడలేకపోయింది. శివాజీ గారు మాట్లాడిన తీసుకున్న ఇంటర్వ్యూ నాకైతే సూపర్ అనిపించింది. ఎక్కడ ఏ పాయింట్ మాట్లాడాలో అక్కడ ఆ పాయింట్ కరెక్ట్గా మాట్లాడితే తన దగ్గర సమాధానమే లేదు కరెక్ట్ చెప్పాలంటే ఆ ప్రశ్నలకి. అట్లాంటి ఇంటర్వ్యూ అయితే జరిగింది నిన్న శివాజీ గారితోని రమ్య మోక్షకి. ఇప్పుడు మన పవన్ కూడా బయట ఫ్రెండ్ అని చెప్తుంది. బయట ఫ్రెండ్షిప్ లోపల ఫ్రెండ్షిప్ అదంతా పక్కన పెడితే సడన్గా ఫ్రెండ్ అని, సడన్గా ఇష్టమని, మళ్ళీ సడన్గా చేంజ్ చేసి తమ్ముడని, ఇవన్నీ చేసేసరికి కూడా మన ఓటింగ్స్ దెబ్బతినడానికి కారణం ఇదే మెయిన్ అయిపోయింది అని నాకు అనిపించింది. ఇట్లాంటి ఫ్లిప్ అవడం అనేది కరెక్ట్ కాదు. అన్ని కెమెరాల ముందు అంతమంది ముందు అట్లా ఫ్లిప్ అవడం అయితే కరెక్ట్ కాదు. దీనివల్ల తన గేమ్కి తనకి ఎఫెక్ట్ అయ్యి బిగ్ బాస్ హౌస్ నుంచి అయితే బయటకు వెళ్ళాల్సి వచ్చింది అన్న కారణం అయితే నాకు క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఇప్పుడు శ్రీజ గురించి మాట్లాడదాం. శ్రీజ ఎంత ఇష్టంగా అన్న చెల్లెలు ఉండే కళ్యాణ్కి నామినేషన్ వేయడం ఏంట్రా నాయనా అనిపించింది ఆ ప్రోమో చూసినాక. అంటే శ్రీజ ఎంట్రీ, శ్రీజనే కాదు శ్రీజతో పాటు ఇంకొక 5 మెంబర్స్, అంటే మొత్తం టోటల్గా ఒక 6 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరూ వచ్చిర్రు. వీళ్ళందరూ వచ్చి నామినేషన్స్ వీళ్ళు వేస్తారు. ఇప్పుడు ఇక్కడ వేసుకున్నాడు కాదు, ఈ బయట నుంచి వచ్చిన వాళ్ళే నామినేషన్స్ వేస్తారు. నామినేషన్స్ వేసినాక చాలామంది కామెంట్స్ ఏం పెడుతున్నారంటే, నామినేషన్స్ వేసి వీళ్ళు వెళ్ళిపోతారా లేకపోతే ఇక్కడే ఉంటారా అన్న క్వశ్చన్ అయితే అడుగుతున్నారు. నామినేషన్స్ వేసినాక మేబీ ఇందులో నుంచి ఒక ఇద్దరు అయితే ఉంటారు. దాంట్లో కన్ఫర్మ్ శ్రీజ అయితే ఉండబోతుందని క్లారిటీ. మిగతా 4 మెంబర్స్ మరి ఏంటి అనేది తెలియదు. కాకపోతే ఈ ఇద్దరైతే ఉంటారు, ఒక ఇద్దరైతే ఉంటారు. ఆ ఇద్దరిలో ఒకరైతే శ్రీజ, ఇంకొకరు ఎవరు అనేది సస్పెన్స్. అది మనం ఎపిసోడ్లోనే చూడాలి. నేను అది మీకు లైవ్లో చూసి మళ్ళీ నెక్స్ట్ ఇంటర్వ్యూలో నేను మీకు చెప్తా. నాకు శ్రీజ రీఎంట్రీ ఉంటే బెస్ట్ అని నేను అనుకున్నా. అన్యాయం జరిగింది కాబట్టి కంపల్సరీ శ్రీజ రీఎంట్రీ కావాలని అనుకున్నా. దానికి తగ్గట్టు శ్రీజ రీఎంట్రీ అయితే ఉంది. నామినేషన్స్ మాత్రం ఇరగదీసింది. తనుజకి చాలా ఎఫెక్ట్ అయింది నామినేషన్స్. ఇంకొకటి తనుజకి కాదు కళ్యాణ్కి అన్ఎక్స్పెక్టెడ్ చెల్లి నామినేషన్ వేస్తుంది అనుకోలేడు మన శ్రీజ. అట్లాంటిది సడన్గా వచ్చి నామినేషన్ శ్రీజ చేసేసరికి అన్ఎక్స్పెక్టెడ్ అనుకుంటా. ఖచ్చితంగా కళ్యాణ్ షాక్ ఇది. కళ్యాణ్కే కాదు మిగతా ఇంటి సభ్యులకు కూడా షాక్ అన్నది చెప్పొచ్చు శ్రీజ నామినేషన్ అనేది. ఈ ఎపిసోడ్ అంతా చూసుకుంటే భలే హైప్ వెళ్ళిపోతుంది, ఇంట్రెస్టింగ్ ఉంటుంది ఈసారి అని నాకైతే క్లియర్గా అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఈ ఎపిసోడ్ అంటే ఈ రోజు నామినేషన్స్ ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది కామెంట్ చేయండి. లైవ్లో ఆల్రెడీ చూస్తూ ఉంటారు, పాపం లైవ్ ఇంకా ఏం రావట్లేదు కదా, లైవ్లో చూస్తూ ఉంటారు ఈ టాపిక్ గురించి ఏంది ఎక్కడ దాకా వచ్చిందని. అది లైవ్ నిన్నటిదే అయిపోయింది, అది ఇవ్వరు వీళ్ళు. ఏదైతే పొద్దంతా మాట్లాడుకున్నారో ఆ విషయాలు వస్తే కానీ లైవ్ అదంతా ఉండదు. ఇప్పుడు ఈ దీంట్లో ఇప్పుడు మనం మాట్లాడుకున్న దాంట్లో శ్రీజ భరణి ఉంటే నాకు బాగుండు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి ఎవరు ఉంటే బాగుంటుంది ఇద్దరిలో, అంటే ఒక ఇద్దరు ఉంటారు కదా, ఆ ఇద్దరిలో ఎవరెవరు ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నారు? శ్రీజ ఉండాలనుకున్న వాళ్ళు ఎందుకు, what reason అంటే ఎందుకు ఉండాలి శ్రీజ? శ్రీజ ఉంటే మీకు యూజ్ అంటే దేనివల్ల, ఏ గేమ్ పోయింది మీకు అనేది కామెంట్ చేయండి. నాకు శ్రీజ ఉండడం వల్ల ఒకటే, గేమ్ సత్తా ఏందో నిరూపించుకున్నది. తను ఏ గేమ్ గెలవకపోయినా ఆడే విధానం బాగుంది, నాకు అది నచ్చింది. మాట్లాడే ఇది కూడా అంటే ఫస్ట్లో ఒక 2 వీక్స్ వేరే శ్రీజ, మనం తర్వాత తర్వాత చూస్తున్న శ్రీజ వేరు. ఇప్పుడు ప్రజెంట్ తన ఆటను వైల్డ్ కార్డ్ ఎంట్రీలతో మాట్లాడే విధానాన్ని నాకు చూడాలని నాకు ఆతృతగా ఉంది. నేను వీటి కోసమే శ్రీజ రీఎంట్రీ అయితే కంపల్సరీ కోరుకున్నా. మీలో ఎంతమందికి శ్రీజ రీఎంట్రీకి కారణం ఏందనేది ఖచ్చితంగా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఓటింగ్ పరంగా కూడా అన్యాయం జరిగింది, తనకు ఓట్లున్నాక కూడా బయటకు వెళ్ళిపోయింది, ఇది ఒక రీజన్. అందుకని కంపల్సరీ శ్రీజ రీఎంట్రీ కావాలని నేను ఖచ్చితంగా కోరుకున్నా. ఇది ఇక ఇప్పుడు చాలామంది ఏమంటున్నారంటే రీఎంట్రీలో ఏం లేదు మళ్ళీ వెళ్ళిపోతుంది నామినేషన్స్ వేసి అని అంటే, లేదు కన్ఫర్మ్ ఆ ఇద్దరిని అయితే ఉంచుతారు, ఒక ఇద్దరిని అయితే ఉంచుతారు. ఆ ఇద్దరిలో ఒకరు అయితే శ్రీజ, ఇంకొకరు ఎవరు అనేది మీరు అనుకుంటున్నారు, అది ఖచ్చితంగా కామెంట్ చేయండి.
ఇది ఇవాళ review. మళ్ళీ లైవ్ రివ్యూతో మళ్ళీ మీ ముందరికైతే వస్తా. మీరు మాత్రం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, చూసి వదిలేకుండా కంపల్సరీ మీరు వచ్చి చూసినంతసేపు ఒక చిన్న లైక్ ఇస్తే అది మనకు సపోర్టింగే కదా. లైక్స్ అయితే కన్ఫర్మ్ కొట్టండి. నా గురించి కాదు, ఈ ఎపిసోడ్ చూసినాక లిటరల్లీ శ్రీజ గురించి ఎంతమంది లైక్ చేస్తారో చూస్తారండి. ఇంకా ఈ ఎపిసోడ్ కంపల్సరీ శ్రీజ గురించి ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఎందుకనంటే మీ సపోర్ట్ తెలవాలి కదా, ఎంతమంది ఉన్నారు లైక్ చేసేవాళ్ళు, చూసేవాళ్ళు, దానికి కామెంట్ పెట్టేవాళ్ళని ఖచ్చితంగా కామెంట్ చేయండి. BHNR channel please subscribe, like, share, comment. మరిన్ని మంచి వీడియోల కోసం కంపల్సరీ మీరు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోలు ఏవైనా సరే, షార్ట్స్, లాంగ్స్ ఏవైనా సరే వీడియోలు పెట్టినప్పుడు మీ దాకా నోటిఫికేషన్ రూపంలో అవి మీ ముంగటికి వస్తాయి. మీరు బిగ్ బాస్ అన్ఎక్స్పెక్టెడ్ సీన్స్ అయితే ఎంబడెంబడే చూసి అంచనాలు అయితే వేసుకోవచ్చు. ఓకేనా? మరి ఉంటా మళ్ళీ, బాయ్ బాయ్.